ఓవులేషన్ జరిగిన తర్వాత 14th day నుంచి భార్య భర్త ఇద్దరు కలిసినప్పుడు ఫర్టిలైజేషన్ జరిగి మనకి జైగోట్ ఫామ్ అవుతుంది. ఇలా జైగోట్ ఫామ్ అయిన తర్వాత మనకి ఇంప్లాంటేషన్ అనేది జరుగుతుంది. ఇంప్లాంటేషన్ అంటే ఏంటి, అసలు ఇది ఎలా జరుగుతుంది, ఇది జరిగేటప్పుడు ఉండే లక్షణాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారు. అయితే వెంటనే మన వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hello guys, welcome to Leela Madhuri vlogs. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనము ఓవులేషన్ గురించి చెప్పుకుంటున్నాం కదా. మెన్స్ట్రువల్ సైకిల్లో ఓవులేషన్ అనేది 14th day నుంచి ఉంటుంది. ఈ 14th day రోజు మనకి అండం అనేది విడుదలవుతుంది. ఇలా విడుదలైన అండము ఎప్పుడు జైగోట్గా ఫామ్ అవుతుంది అని మనం క్యాలెండర్ మెథడ్ ద్వారా తెలుసుకోవచ్చు. అంటే మనకు మెన్సురేషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి 8 నుంచి 18 రోజులు, మొదటి మధ్యలో ఉండే 10 రోజులు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రోజుల్లోనే ఓవం అనేది స్పర్మ్తో మీట్ అయ్యి మనకి ఫర్టిలైజేషన్ జరిగి జైగోట్ అనేది ఫామ్ అవుతుంది. అది మనకు పిండంగా ఎదుగుతుంది కడుపులో 10 నెలలు. సో అందుకని ఈ టైంని మనం తెలుసుకోగలిగితే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది. తర్వాత సిమ్టమ్స్ ఆఫ్ ఇంప్లాంటేషన్. ఇంప్లాంటేషన్ అంటే ఏంటి, అసలు అది ఎలా జరుగుతుంది, దాని లక్షణాలు ఎలా ఉంటాయి అని రకరకాలుగా ఉంటాయి. ఫస్ట్ ఇంప్లాంటేషన్ సిమ్టమ్స్లో మనకి చాలా ఉన్నాయండి. అవి కొంతమందికి ఉంటాయి, కొంతమందికి కనిపించవు. సో అది అందరికీ ఉంటాయని మనం చెప్పలేము. ఫస్ట్ ఇంప్లాంటేషన్ అంటే ఏందని తెలుసుకుందాము. ఇంప్లాంటేషన్ అనగా మనం ఇప్పుడే అనుకున్నాం కదా జైగోట్ ఫామ్ అవుతుంది అని. అది ఫాలోపియన్ ట్యూబ్లో జరిగిన తర్వాత అది ట్రావెల్ చేస్తూ మనకి యూట్రస్ లైనింగ్ వరకు వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత గర్భాశయం యొక్క గోడకి ఆ జైగోట్ అనేది అతుకుతుంది. అలా అతికిన తర్వాత మాత్రమే అది పిండంగా ఎదుగుతుంది. ఇలా అతకడాన్నే ఇంప్లాంటేషన్ అంటారు. ఇంప్లాంటేషన్ మరియు ఫర్టిలైజేషన్ అంటే ఏంటి, ఈ రెండింటికి మధ్య భేదాలు తెలుసుకుందాము. ఫర్టిలైజేషన్ అంటే అండము మరియు శుక్రకణము రెండు కలవడాన్ని ఫర్టిలైజేషన్ అంటారు. ఈ క్రమంలోనే మనకి సంయుక్త బీజం అంటే జైగోట్ అనేది ఫామ్ అవుతుంది. దీనినే మనము ఫర్టిలైజేషన్ అంటారు. ఇంప్లాంటేషన్ అంటే మనం ఇందాక చూసాం కదా. మళ్ళీ ఈ ఇంప్లాంటేషన్ జరిగేటప్పుడు ఉండే సామాన్యమైన లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఇది అందరికీ ఉంటాయని లేదండి, కొంతమందికి ఉంటాయి, కొంతమందికి కనిపించవు. సో మనము కనిపించే వాళ్ళల్లో ఇవి ఎక్కువగా కనిపించే లక్షణాలు కాబట్టి వీటి గురించి మనం మాట్లాడుకుందాం, ఓకేనా? మొదటిగా మార్నింగ్ సిక్నెస్ అండి. మార్నింగ్ సిక్నెస్ అంటే వామిటింగ్స్ అవుతూనే ఉంటాయి, కొంచెం నీరసంగా ఉంటుంది, అసలు డేనే గడవదు, అంత కష్టంగా ఉంటుంది, ఎప్పుడు చూడు నాజియా ఫీలింగ్ ఉంటూనే ఉంటుంది. ఇది మొదటిది. రెండవది బ్రెస్ట్ టెండర్నెస్. అంటే మనకి ఇదొక సిమ్టమ్ అనమాట. బేబీ పుడుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా బ్రెస్ట్ టెండర్నెస్ అనేది జరుగుతుంది. అంటే పెయిన్గా ఉండడము, కొంచెం హెవీనెస్ ఉండడము, ఇలాగా మనకి అనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ హెవీ వామిటింగ్స్ కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవన్నమాట. కానీ కంపల్సరీగా అయితే మ్యాక్సిమం 80% వరకు ఇలాంటి సిమ్టమ్స్ అనేవి మనం గమనిస్తూ ఉంటాము. ఈ వామిటింగ్స్, మార్నింగ్ సిక్నెస్ అనేది చాలా మందిలో మనం గమనించవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్లోటింగ్. బ్లోటింగ్ అంటే గ్యాస్ ఫార్మేషన్ అండి. చాలా కష్టంగా ఉంటుంది. అది ఎందువల్ల అర్థం కాదు, అది ఎలా జరుగుతుందో అర్థం కాదు, కానీ మనకి సిమ్టమ్ మాత్రం అలా కనిపిస్తుంది. సో ఇది ఒక వన్ ఆఫ్ సిమ్టమ్ అనమాట. ఈ బ్లోటింగ్ అనేది గ్యాస్ ఫార్మేషన్ అయ్యి మనకి ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది కూడా వన్ ఆఫ్ సిమ్టమ్ అనమాట. నెక్స్ట్ మైల్డ్ క్రాంపింగ్ అండి. ఈ ఇంప్లాంటేషన్ జరిగేటప్పుడు ఖచ్చితంగా కొద్దిగా నొప్పి అయితే ఉంటుంది. ఇది కూడా కొంతమందికి కనిపిస్తుంది, కొంతమందికి కనిపించదు. నెక్స్ట్ కొంతమందికి బ్లీడింగ్ అవుతుందండి. దీనిని ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అంటారు. మళ్ళీ పీరియడ్ బ్లీడింగ్కి ఇంప్లాంటేషన్ బ్లీడింగ్కి తేడా ఉంటుంది. ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అనేది లైట్ కలర్లో ఆర్ బ్రౌన్లో ఉంటుంది. ఫ్లో స్పాటింగ్ అనేది లైట్గా ఉంటుంది. డ్యూరేషన్ 1 or 2 డేసే ఉంటుంది. బట్ పీరియడ్ బ్లీడింగ్ అయితే ఎక్కువగా రెడ్ కలర్లో ఉంటుంది, హెవీ ఫ్లోలో ఉంటుంది. మనకి డ్యూరేషన్ 4 to 7 days అయితే ఉంటుంది. మనం ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇలా తయారైన ఈ సంయుక్త బీజం జైగోట్ అనేది ట్రావెల్ చేస్తూ ఫాలోపియన్ ట్యూబ్ నుంచి స్లోగా వచ్చి మనకి గర్భాశయం ఎండోమెట్రియం లేయర్ ఉంటుంది కదండి, దానికి స్టిక్ ఆన్ అవుతుంది. ఇలా స్టిక్ ఆన్ అయిన తర్వాత అక్కడ మనకి బేబీ గ్రోత్ అనేది జరుగుతుంది. ఈ ఇంప్లాంటేషన్ సిమ్టమ్స్ మనం చూసాం కదండి. చూడండి, ఆ లేయర్ అనేది, ఆ ఎండోమెట్రియం లేయర్ అనేది అది అక్కడ మనకి జైగోట్ అనేది ఫామ్ అయింది, అక్కడ బేబీగా మనకి పెరుగుతుందన్నమాట. చూసారా, ఇలాగా అది లోపల మనకి జరుగుతుంది. ఇది వన్ ఆఫ్ పిక్చర్ అనమాట. జైగోట్ ఫామ్ అయిన తర్వాత మన బాడీలో ఎట్లా ట్రావెల్ చేస్తుంది అనేసి గమనించారు కదా. ఇవి జస్ట్ మనకి క్రోమోజోమ్స్ మాత్రమే అండి. తర్వాత బేబీగా ఫామ్ అవుతుంది. దీన్నే మనము బేబీగా పిండంగా ఎదుగుతుంది. ఎంత సృష్టిలో చూడండి, ఒక కణం ఒక బిడ్డగా ఎదగడాన్నే మనము గర్భంగా చెప్పుకుంటాము. ఒక బిడ్డ ఎదుగుతుంది, తర్వాత తల్లి ఈ పిండం అనేది 9 నుంచి 10 నెలలు తల్లి తన కడుపులో మోసి ఒక పండంటి బిడ్డకు జన్మనిస్తుందండి. అది ఎంత మిరాకిల్గా చెప్పుకోవచ్చు అంటే అంత మంచిది. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.